సో హలో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు నెల్లూరు టు చెన్నై మధ్యలో ఉన్న సూళ్లూరుపేటలో ఉన్న అతి శక్తివంతమైన అమ్మవారి గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఆమె ఎవరో కాదు, సూళ్లూరుపేటలో ఉన్న చెంగాలమ్మ గురించి. అలాగే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇక్కడ గుడి యొక్క పూర్తి స్థల పురాణం గురించి అయితే మాట్లాడుకుందాము. అంతేకాకుండా ఎంతో శక్తివంతమైన శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి గురించి ఇక్కడ కొన్ని కథలు అయితే ఉన్నాయి. కథలంటే అది నిజంగా జరిగినవి. ఇక్కడ స్థానికులను అడిగితే కొన్ని కథల రూపంలో మనకైతే చెప్తారు. సో ఆ కథల గురించి మాట్లాడుకుందాము. అలాగే మాట్లాడుతూ అమ్మవారి గుడిని అయితే దర్శించుకుందాము. సో మరి లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ, కొన్ని సంవత్సరాల క్రితం అంటే సుమారు ఒక ఐదు వందల సంవత్సరం క్రితం అన్నమాట. అంటే నెల్లూరుని అప్పుడు సింహపూరి అని పిలిచేవాళ్ళు. అలాగే ఇక్కడ చెన్నైని మద్రాసుగా పిలిచేవాళ్ళు. ఆ రోజుల్లో కొంతమంది పిల్లలు పశువులు మేపుతూ, అంటే ఇప్పుడు గుడి ఉంది కదా, ఆ గుడికి ఆనుకొని ఒక నది అయితే ఉంది. ఆ నది ఒడ్డున పశువులు మేపుతూ ఉన్నారు. అయితే అక్కడున్న పిల్లలు అలాగే సరదాగా ఈత కొడదామని అక్కడ పక్కనే ఉన్న నదిలోకి అయితే దిగారు. సో వాళ్ళు కాసేపు అలా ఈత కొట్టిన తర్వాత సడన్గా ఆ నదిలో అయితే సుడిగుండం వచ్చింది. సో కొంతమంది పిల్లలు అయితే తప్పించుకున్నారు, కానీ ఒక పిల్లోడు మాత్రం తప్పించుకోలేకపోయాడు. చాలా లోపలికి వెళ్ళిపోయాడు. అలాగే ఆ సుడిగుండం ఎక్కడికో విసిరేసింది. ఆ విసిరేసినప్పుడు లోపల అక్కడ ఒక రాయి అయితే ఆ అబ్బాయికి అయితే తగిలింది. సో ఎవరో పట్టుకున్నట్టు అలా గట్టిగా ఉన్నిందంట. సో అలా గట్టిగా పట్టుకొని సుడిగుండం ఆగిపోయిన తర్వాత అయితే ఆ అబ్బాయి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఈ విషయం చెప్పి, సో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఏదో చూద్దాం పదా అని చెప్పేసి అయితే వాళ్ళందరూ దిగి అయితే వెళ్ళి చూశారు. చూశాక అక్కడ ఒక అమ్మవారి విగ్రహం అయితే లోపల మెరుస్తూ ఉంటుంది. కానీ నీటి లోపల కదా, వాళ్ళకి సరిగా కనిపించలేదు. అయినా వాళ్ళు ఎంతో కష్టం మీద వాళ్ళందరూ కలిసి అయితే ఆ నీటిలో ఉన్న విగ్రహాన్ని బయటికి లాగి తీసుకొచ్చి అయితే ఒక గట్టు మీద పెడతారు. గట్టు మీద పెట్టాక చూశాక విగ్రహం చూడడానికి చాలా భయంకరంగా అయితే వాళ్ళకి అలా కనబడుతుంది. అయితే వాళ్ళు దాన్ని చూసి భయపడిపోయి ఆ ఊర్లోకి అయితే వెళ్ళిపోతారు. ఊర్లోకి వెళ్ళిపోయి అయితే ఆ రోజు జరిగిందంతా ఆ ఊరు గ్రామస్తులు పెద్దలకైతే చెప్తారు. ఆ పెద్దలైతే ఆ రోజు అలా అలా ఆ విషయం అంతా గ్రామస్తులందరికీ తెలిసింది. గ్రామస్తులైతే ఎంతో భయంతో ఆ రాత్రి అయితే గడుపుతారు. అంటే జరిగిన దాన్నే తలుచుకుంటూ అసలు ఏంటి ఏందని ఆలోచిస్తూ ఆ రాత్రి అంతా వాళ్ళు అయోమయంగా అయితే గడుపుతారు. కానీ ఆ ఊర్లోనే ఉన్న ఆ విషయం తెలియని ఒక రెడ్డి గారు మాత్రం ప్రశాంతంగా నిద్రపోతారు. నిద్రపోయినప్పుడు ఆ రెడ్డి గారి కలలోకి అయితే అమ్మవారు అయితే వెళ్ళి, నేనైతే వచ్చేసాను, సో నన్ను అయితే కదపకండి, ఎక్కడున్నానో అక్కడే ఉంచండి అని చెప్పేసి అయితే అమ్మవారు అయితే మాయమైపోతారు. అయితే ఆ విషయం ఆయన పెద్దగా పట్టించుకోకుండా అలా మర్చిపోయి ఉంటాడనమాట. సో పొద్దున్న లేచి వచ్చి గ్రామస్తులందరూ ఇలా ఇలా చెప్పిన తర్వాత అందరూ అయితే అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆ విగ్రహాన్ని పిల్లలు ఒకలాగా పెట్టుంటే దక్షిణం వైపుగా తిరిగి అలాగే ఉంటుందన్నమాట. దాన్ని కదపడానికి ట్రై చేస్తారు. అక్కడి నుంచి తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టి గుడి కట్టాలి అని ఆలోచిస్తారు. కాకపోతే ఆ విగ్రహం అసలు కదలదన్నమాట. ఆ కదలకి ఎంతసేపటికి కదలకపోయేసరికి ఆ రెడ్డి గారు అప్పుడు ఆలోచిస్తారు, ఓకే నా కల్లోకి వచ్చింది ఈ అమ్మవారే అయ్యి ఉంటారు అది అని చెప్పేసి అయితే ఆ విగ్రహాన్ని కదపకుండా అక్కడ అయితే గుడిని అయితే నిర్మించారు. గుడి నిర్మాణం అయితే మొత్తం అయిపోయింది, అంతా బాగుంది. కానీ తలుపు ఒకటే వెలితిగా ఉందన్నమాట. తలుపు అయితే ఇంకా చేయలేదు. సో తలుపు చేద్దామని చెప్పి ఆ రోజైతే తలుపు మొత్తం చేసేసి ఆ టైం అయితే ఈవినింగ్ అయిపోద్ది, మళ్ళీ పెడదాంలే అని చెప్పి ఒక రాగి చెట్టుకి అయితే తలుపులు ఆనిచ్చేసి వెళ్ళిపోతారు. పొద్దున్న గ్రామస్తులు అందరూ వచ్చి చూసేసరికి ఆ తలుపు ఒక చెట్టులాగా అయిపోద్ది అనమాట. తలుపుల నుంచి ఆ రాగి చెట్టు నుంచి మొత్తం చెట్టు అయిపోయి ఉంటుంది, తలుపులే కనిపించవు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ మహావృక్షమే ఇది. అలా జరిగిన దాన్ని చూసి గ్రామస్తులందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయిన తర్వాత అసలు ఎందుకు ఇలా జరిగింది అని అలా ఆరాధిస్తే గ్రామస్తులకి అక్కడున్న వాళ్ళందరికీ అర్థమైంది ఏంటంటే శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారికి ఇట్లా తలుపులు పెట్టడం అనేది ఇష్టం లేదని తెలిసింది. ఎందుకంటే అమ్మవారి విగ్రహం ఇలా బయటపడిన తర్వాత చాలామంది అయితే గ్రామస్తులు కానీ చాలామంది చూడడానికి అయితే చాలామంది వచ్చారు. అంతమంది వస్తూ ఉన్న తర్వాత ఇలా తలుపులేసి మూసేయడం నాకు ఇష్టం లేదు, ఇలా నేను ఎప్పుడు భక్తులకి అందుబాటులోనే ఉండాలి, నాకు ఇట్లా తలుపులు పెట్టకండి అని అని చెప్పినట్టు గ్రామస్తులకి అర్థమైందన్నమాట. అందుకని అప్పటి నుంచి ఈ ఆలయానికి తలుపులు అయితే ఎప్పుడు పట్టలేదు. చూసారు కదా, ఆ తలుపుల చెట్టు అయితే ఇదే చూడండి. ఈ చెట్టు అయితే చూడడానికి చాలా పెద్దదిగా కనిపిస్తుంది. అంతేకాకుండా రీసెంట్గా అంటే రీసెంట్గా అంటే కొన్ని సంవత్సరాల ముందు ఒక పిడుగు పడి అయితే ఫైర్ యాక్సిడెంట్ లాగా మండిపోయిందంట చెట్టు. కాకపోతే మళ్ళీ ఇప్పుడు అది రీగ్రోత్ అయ్యి బాగుంది. కాలిపోయిన చోటల్లా మళ్ళీ చిగురిస్తుంది. ఇప్పుడైతే బాగుంది ఆ చెట్టు చూడడానికి. మీరే చూడండి, అక్కడక్కడ మీకు కాలిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే అది మళ్ళీ రీగ్రోత్ అయిపోయింది, బాగుంది. ఇక్కడ అమ్మవారి గురించి ఇంకో కథ కూడా ఉంది. అదేంటంటే చెప్పాను కదా, ఒకప్పుడు నెల్లూరుని సింహపూరి, ఇట్లా చెన్నైని మద్రాసు అని పిలిచేవాళ్ళని. సో అప్పుడు అందరూ ఎడ్ ఎడ్ల బండ్ల మీద ఇట్లాగా గుర్ర బండ్ల మీద వాళ్ళ వాళ్ళ పండించిన దాన్ని మద్రాసుకి తీసుకెళ్ళి అమ్మేవాళ్ళు అనమాట. అలాగే కొంతమంది వ్యాపారస్తులు వాళ్ళ దగ్గర ఉన్న సరుకుని మద్రాసుకు తీసుకెళ్ళి సంతలో అమ్ అమ్మడానికి వెళ్తూ ఉన్నారు ఎడ్ల బండ్ల మీద. వెళ్ళే దారిలో రాత్రి అయిపోయిందని చెప్పి అక్కడే సూళ్ళూరుపేటలో అమ్మవారు టెంపుల్ పక్కనే అయితే ఆగుతారు. సో అమ్మవారు ఉన్నట్టు కూడా వాళ్ళకి తెలియదు. అప్పుడు ఆ అమ్మవారు అయితే ఇట్లాగా ఒక ముసలవ్వ వేషంలో అయితే ముసలవ్వలాగా వచ్చి వాళ్ళని, అయ్యా తలనొప్పి బాగా తలనొప్పిగా ఉంది, కాసిన్ని మెంతులు ఇస్తారా అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళు వెటకారంగా, అయ్యో బామ్మ మీరేమనుకుంటున్నారో, ఇది మెంతులు కాదు జొన్నలు అని అబద్ధం చెప్తారు. సో సరే అని చెప్పేసి ఆ ముసలవ్వ వెళ్ళిపోతుంది. అలాగే ఆ వ్యాపారస్తులు కూడా పొద్దున్న లేచి వెళ్ళిపోయి అలా వెళ్ళి మద్రాసుకి వెళ్ళి మూటలన్నీ ఇప్పి చూస్తారు. చూసిన తర్వాత అవన్నీ జొన్నలు అయిపోయి ఉన్నాయి. వాళ్ళు మెంతులు తీసుకెళ్లారు. అప్పుడు మెంతుల రేట్లకి జొన్నల రేట్లకి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. వాళ్ళు చాలా లాస్ అయిపోతారని చెప్పేసి అని ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. అప్పుడు అక్కడ పక్కనే ఉన్న వాళ్ళు అడుగుతారు, ఏమైందయ్యా అని అడిగితే, ఇట్లా నైట్ ఒక ఆమె అడిగింది, మేము ఇలా చెప్పాము అంటే, అప్పుడు వాళ్ళు అయ్యో ఎంత పని చేశారయ్యా, ఆమె ఎవరో కాదు సాక్షాత్తు అమ్మవారు ఆమె, మీరు వెంటనే వెళ్ళి ఆమెని అడగండి అనే లోపల వాళ్ళు వెంట వెంటనే సర్దుకొని అయితే వాళ్ళు మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చేసారు. రిటర్న్ వచ్చేసి టెంపుల్కి వచ్చేసి, అమ్మ మీకు మెంతుల హారం బంగారంది చేసి వేస్తాము అని వాళ్ళు బతిమలాడుకుండే అప్పుడు తర్వాత అవన్నీ మామూలుగా మళ్ళీ మెంతులు అయిపోయినాయి. తర్వాత వాళ్ళు వ్యాపారస్తులు వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి అమ్ముకొని వాళ్ళు ఆదాయం పొందారు. వాళ్ళు చెప్పినట్టే అమ్మవారికి అయితే మెంతులది బంగారు హారం అయితే చేసి వేశారు. సో ఇప్పటికీ ఆ హారం ఆ అమ్మవారికి అలాగే దర్శనం ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ దగ్గరలో శ్రీహరికోటలో రాకెట్లు ఎగరేస్తారు కదా, ఆ ఎగరేసే ముందు నమూనాలు అయితే తీసుకొచ్చి అమ్మవారి పాదాల దగ్గర అయితే సమర్పిస్తారు. పూజించిన తర్వాతే అయితే ఆ రాకెట్లను అయితే లాంచ్ చేస్తారు. అంతేకాదు ఇంకా మరిన్ని సీక్రెట్స్ అయితే ఉన్నాయి, చాలా లెంత్ అయిపోతుంది అమ్మవారి గురించి మనం మాట్లాడుతూ పోతూ ఉంటే. సో గైస్, ఇంతవరకు మీరు వీడియో చూశారు అంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను తెలుసో తెలియకుండా ఏమైనా తప్పులు చెప్పుంటే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, లైక్లు చేయని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరి ఉంటా నేను, బాయ్.
అమ్మోరికి అవ్వాలని మేత ఏనాడో రాసేసిన రాత ఎలుగుందారే తిరిగడిసాక. హోయ.